కామెంట్స్ పెడతారు, నువ్వు నెత్తి మీద గుడ్డ తీసి మాట్లాడు, నెత్తి మీద తీసి అంటే ఏంద్రా నీకు ఒక అమ్మాయిని చూడాలని అంత ఇది ఉందా? నువ్వు అంత చీప్ క్యారెక్టర్. ఇప్పుడు నేను పెట్టుకుని మాట్లాడడం వల్ల నీకు తప్పు. నువ్వు అంత ఇదిగా నీ మతాన్ని ఫాలో అయ్యేవాడివైతే పంచి కడుతున్నావా నువ్వు? నువ్వెందుకు వెస్ట్రన్ కల్చర్ ఫాలో అవుతున్నావు? నువ్వు వేసుకునేది వెస్ట్రన్ కల్చర్. నీ wife churidar, churidar is not a Hindu dress, Muslims they అది.
um. ఉమ్.
నీ వైఫ్ చూడీదార్ లో ఉంటుంది, నువ్వు చూస్తే వెస్ట్రన్ డ్రెస్ లో ఉంటావు, నీ పిల్లలు చూస్తే ఫ్రాకుల్లో ఉంటారు. ఇవన్నీ ఏంటి? ఈజీగా నువ్వు అనేస్తున్నావు వేరే మహిళలను అయితే నువ్వు స్కార్ఫ్ తీసి మాట్లాడచ్చు. నీ ఇంట్లో నీ భార్యకు చెప్పు చూడీదార్ చెయ్యొద్దు, నువ్వు పద్ధతిగా హిందూస్ ఇంతకు ముందు ఎలా కట్టుకునే వాళ్ళు అలా మడి కట్టుకుని ఉండు. నువ్వు చెప్పగలవా? ముఖం మీద కొట్టింది ఈ రోజు పెళ్ళావు, నా కంఫర్ట్ నా నైటీ నేను వేసుకుంటా అనేది.
ఉమ్.
ఇవి తీపించండి మీరు దమ్ముంటే.
ఉమ్.
కామెంట్స్ నెగిటివ్ చేయడం కామన్, తన దగ్గరకు వచ్చేసరికి తెలుస్తుంది అనమాట.
ఆ, అది వాడిని దెబ్బ తగిలినప్పుడు తెలుస్తుంది.
ఆ నాకు కామెంట్ పెట్టే ఎవడైనా సరే పంచకట్లు అయితే ఉండట్లేదబ్బా, వెస్టర్న్ వేసుకుంటున్నాడు అన్ని చేస్తున్నాడు, నాకు మాత్రం నా నా ఇస్లాం నుంచి దూరం అవ్వమంటాడు.
ఉమ్.
తను దూరం అయ్యాడు కాబట్టి తను హిందుత్వం నుంచి.
ఉమ్. ఉమ్.
నూరీ పర్వీన్ గారు చెప్పింది అక్షరాల నిజమండి. అవునండి, ఆమె ముస్లిం కాబట్టి ముస్లిం సాంప్రదాయం ప్రకారం ముస్లిం ధర్మాన్ని పాటిస్తుంది. మరి హిందువులు హిందూ ధర్మం ప్రకారం పాటించవచ్చు కదా, పాటించండి అని చెబుతుంది. తప్పేముందండి దాంట్లో? ముస్లింలు ముస్లిం సాంప్రదాయం ప్రకారం బురఖాలు అవి అవసరాలు ధరిస్తూ ఉంటారు. అట్లాగే హిందూ హిందువులు కూడా హిందూ సాంప్రదాయం ప్రకారం హిందూ సాంప్రదాయం ప్రకారం బట్టలు ధరిస్తే తప్పేంటి అని అంటుందన్నమాట. నేనైతే దానికి ఏకీభవిస్తాను. మరి మీరేమంటారో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో.